Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
నటి బీజేపీ నేత కంగనా రనౌత్ ను గురువారం చండీగఢ్ విమానాశ్రయంలో CISF మహిళా కానిస్టేబుల్ కుల్విందర్ కౌర్ చెంపదెబ్బ కొట్టిన సంఘటన కలకలం సృష్టించింది. అయితే అలా కొట్టడానికి గల కారణాన్ని కుల్విందర్ కౌర్ చెప్తున్న ఓ వీడియో వెలుగులోకొచ్చింది. రైతులకు 100 రూపాయల కోసం నిరసన చేస్తున్నారని కంగనా అన్నారు. ఆమె అలా వెళ్తుందా? ఆ నిరసనకారుల్లో నా తల్లి కూడా ఉన్నారు అని తెలిపారు. కాగా కౌర్ను సస్పెండ్ చేసిన CISF చండీగఢ్లోని స్థానిక పిఎస్లో ఆమెపై ఫిర్యాదు చేసింది.
की 100 रुपए के लिए बैठी है आंदोलन में। ये बैठेगी वहाँ पे, मेरी माँ बैठी थी उस टाइम जब इसने बयान दिया था।
पर आप
की 100 रुपए के लिए बैठी है आंदोलन में। ये बैठेगी वहाँ पे, मेरी माँ बैठी थी उस टाइम जब इसने बयान दिया था।
पर आप।